పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్లి చేసుకునేది అప్పుడే, సీఎం మాత్రం వైఎస్ జగనే! వేణుస్వామి షాకింగ్ కామెంట్స్. ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి అందరికీ సుపరిచితమే. నిత్యం పలు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలుస్తుంటాడు. అయితే ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగో తేదీన రాబోతుండటంతో ఏపీలో సీఎం అయ్యేది ఎవరో చెబుతూ అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంటున్నాడు. అలాగే ఎన్నికల తర్వాత ఓ పార్టీ ఏపీ రాజకీయాల్లో ఉండదని సంచలన స్టేట్మెంట్తో జనాలను ఆలోచనలో పడేలా చేశాడు వేణుస్వామి. అలాగే ఒకసారి పవన్ సీఎం అవుతాడని, మరోసారి జగన్ కూడా సీఎం అవుతాడని చెప్తూ కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా వేణుస్వామి పవన్ కళ్యాణ్ జీవితంలో సీఎం కాలేడు, కనీసం మంత్రి కాలేడు, ఎమ్మెల్యే కూడా గెలవలేడు అని చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్, జగన్ జాతకాలపై నేను రీసెర్చ్ చేశానని చెబుతుంటాడు వేణుస్వామి. అయితే పవన్ కళ్యాణ్, జగన్ జాతకాలకు సంబంధించి ఆసక్తికర కామెంట్స్ చేసి అందరినీ షాక్కు గురిచేస్తున్నాడు. నేను ఇప్పటికే వంద సార్లు చెప్పాను. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అయ్యేది జగన్. ఆయన జాతకం ప్రకారం సీఎం అయ్యే యోగం ఉంది. జగన్ది ఆరుద్ర నక్షత్రం. రెండు వేల ఇరవై మూడు నుంచి అష్టమ శని మొదలైంది. రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. అయినా అది మంచి స్థానంలో ఉంది. దీన్ని బట్టి సీఎం అయ్యేది ఆయనే అని అర్థం చేసుకోవచ్చు. అలాగే చంద్రబాబుది పుష్యమి నక్షత్రం, పవన్ కళ్యాణ్ది ఉత్తరాషాఢ నక్షత్రం. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు శని ఉంది. జూలై వరకు దాని ప్రభావం ఉంటుంది. ఇప్పటికే మూడు పెళ్లిళ్ళు చేసుకున్న పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు మరో పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. పెళ్ళిళ్ళు అనేవి పవన్ వ్యక్తిగతం అయినప్పటికీ నాలుగో పెళ్లి మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాడు. ఒక్క పెళ్లి చేసుకున్న వారే కష్టపడుతున్నారు. పవన్ నాలుగు చేసుకోవడం చూస్తుంటే దండం పెట్టాలనిపిస్తుంది. ఈ లెక్కను చూస్తే మరో పదేళ్ల తరువాత ఇండియాలో పెళ్ళిళ్ళు చేసుకోరు కావచ్చు, ఇక సహజీవనం చేస్తారేమో అని చెప్పుకొచ్చాడు వేణుస్వామి. ప్రస్తుతం వేణుస్వామి కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతుండగా ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ మండిపడుతున్నారు. రకరకాల కామెంట్స్తో రెచ్చిపోతున్నారు.